నమస్తే అండి, గోంగూర చట్నీ అండి. గోంగూర అండి ఒక ట్వంటీ రూపీస్ గోంగూర, ట్వంటీ రూపీస్ గోంగూర అండి. ఇదండి గుప్పడని పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు అండి, జస్ట్ కొన్ని మెంతులు. ఇదండి నువ్వులు, హాఫ్ కప్ నువ్వులు వేస్తున్నా అండి. నువ్వులు చాలా మంచిదండి, మేము బాగా వాడుకుంటున్నాం అనుకుంటున్నారు కదా, అవునండి. చట్నీలకు దానిలోకి దీనిలోకి వాడుతూ ఉంటామండి. ఇదండి నువ్వులు ఫ్రై అయిపోయినాయండి, చక్కగా వేగిపోయినాయి. ఇదండి జీలకర్ర మెంతులు లైట్గా వేయించుతున్నాను చూడండి. జీలకర్ర మెంతులు వేగిపోయింది చూడండి. ఇదండి పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసి వేయించుకుంటాం. పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసి వేయించుకుంటున్నాను చూడండి. ఇది కాస్త ఫ్రై కావాలండి రంగు మారే వరకు. కోసము ఒక చిన్న టమాటా వేస్తున్నాను అండి, జస్ట్ ఫర్ టేస్ట్. కొంచెం ఒక చిటికు చింతపండు, జస్ట్ టేస్ట్ కోసం అండి, అంతే. కాకుంటే కొంత టేస్ట్ అది చింతపండు ఎందుకంటే కొంచెమే అంతే, అది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి అంతే. కొంచెం ఒక టమాటా వేసిన అండి. ఇదండి చక్కగా వేగిపోయింది చూడండి. పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి, తక్కువ వేసుకోండి. మా ఇంట్లో కారం ఎక్కువ తింటామని మేము కారం ఎక్కువ వేసుకున్నాము, ఒక గుప్పడు అట్లా వేసుకున్నాము. మీరు తక్కువ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మీ ఇష్టాన్ని మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇది రోటి పచ్చడి అండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఐదారు వెల్లుల్లి వేసుకోవాలండి. ఇది కడిగి శుభ్రంగా టూ టైమ్స్ కడిగి తీసి పెట్టుకున్నానండి. ఒక కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. అంతే తేడా.
ఒక వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసినామండి. వేసినాక మగ్గాలండి. ఇది బాగా మగ్గిన తర్వాత చూపిస్తూ ఉండండి. ఫస్ట్ ఏమేమి వేసుకోవాలంటే మెంతులు, జీలకర్ర కదండి, ఇదండి నువ్వులు, సైమల్టేనియస్గా పచ్చిమిరపకాయలు, టమాటా, చింతపండు వేసినాం కదా. దీని తర్వాత ఇది మిక్సీకి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వేగిపోయింది చూడండి. నూనె కూడా పక్కకు వస్తూ ఉంది. వేగి చూడండి చక్కగా. ఇప్పుడు ఎక్కువ తిప్పుకోకూడదండి, పల్స్ ఒక పల్స్ ఇస్తే అయిపోతుందండి. గోంగూర లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. జస్ట్ యాడ్ చేసి ఒక్క రౌండ్ ఇట్లా తిప్పాలండి. మళ్ళీ తాలింపు వేసినాక చూపిస్తామండి. చట్నీ అంతా అయిపోయినాక పచ్చడికి తాలింపు వేసుకుందామండి. కొంచెం శనగపప్పు, కాస్త మినపప్పు, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, అంతేనండి. దాని తాలింపు అయిపోయింది. అన్ని మిరపకాయలు వేస్తా. ఇదండి తాలింపు వేసేసాము గోంగూర చట్నీ. దీంట్లో కొంచెం పసుపు వేసామండి గోంగూర వేయించుకునేటప్పుడు. ఉప్పు అందరూ రోటి చట్నీ అండి, రోట్లో వేసుకుంటే బాగుంటుంది. మా ఇవాళ రేపు రోళ్ళు ఎవరు యూజ్ చేసుకోవట్లేదు కదండి. అయిపోయిందండి తాలింపు కూడా అయిపోయింది. Gongura chutney is ready to serve అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.
The supposed Ark of Noah was found fossilized on a massive mountain. Imagine a remote place surrounded by rugged rocks where researchers uncovered something astonishing, a huge wooden structure, partially fossilized, which many believe to be the legendary Noah's Ark. According to the story, this giant vessel was built by Noah to save his family and a pair of every animal species from a flood that would cover the entire earth. Ancient scriptures describe its shape and dimensions, and that's precisely what surprises scientists. The measurements of this structure closely match the biblical accounts. Some believe this discovery could be one of the most fascinating pieces of evidence for a historical event, but others are more skeptical, suggesting it might just be a natural rock formation.
As the mystery endures, Noah's Ark remains there, a relic challenging both science and faith.
With the keys to the cage and the devil to pay, we lay to fear.
If you believe, drop an amen in the comments.